అకాష్ త్రిపాఠి SECI కొత్త మేనేజింగ్ డైరెక్టర్ నియామకం. అకాష్ త్రిపాఠి 1998 బ్యాచ్, మధ్యప్రదేశ్ కేడర్కి చెందిన ఐఏఎస్ అధికారి. ఆయనను solar energy corporation of India కొత్త మేనేజింగ్ డైరెక్టర్గా నియమించారు. ఈ నియామకం అపాయింట్మెంట్స్ కమిటీ ఆఫ్ కేబినెట్ ఆమోదం పొందింది. ఈ పదవి కేంద్ర అదనపు కార్యదర్శి స్థాయి హోదాగా పరిగణించబడుతుంది. మునుపు ఆయన పవర్ మంత్రిత్వ శాఖలో అదనపు కార్యదర్శిగా పనిచేశారు. అలాగే డిజిటల్ ఇండియా కార్పొరేషన్ ఎండీ మరియు CEO, India semiconductor mission CEO, my govt సీఈఓగా కూడా వ్యవహరించారు. SECI చైర్మన్గా సంతోష్ సారంగి కొనసాగుతున్నారు. SECI ప్రధాన బాధ్యతలు: Solar, wind, hybrid, green hydrogen, energy storage రంగాలలో బిడ్డింగ్ నిర్వహించడం. భారత్ లక్ష్యం 2030 నాటికి 500 GW non fossil fuel విద్యుత్ ఉత్పత్తి సాధించడంలో SECI కీలకం. అకాష్ త్రిపాఠి నియామకం భారత్ గ్రీన్ ఎనర్జీ మిషన్ వేగవంతం చేయడంలో ముఖ్యమైన మలుపు.